బయటకు వచ్చిన ఇమేజ్ ప్రకారం.
విష్ణుతో పోలిస్తే
మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది, పవన్ కళ్యాణ్ ఆశీర్వదిస్తారా, ఇవన్నీ మనం చూడాల్సి ఉంటుంది. నాగబాబు విషయాలు తేలాక ఇది జరగచ్చు. వెంటనే ఈ రోజే జరుగుతుందా నేను చెప్పను.
ఇవాటికి వాళ్ళు కాకపోవచ్చు కానీ but it's on card, it's on cards.
direction అటువైపే ఉంది, Direction అటువైపే ఉంది. అఖిలప్రియ కూడా అంత సంతృప్తిగా ఉన్న పరిస్థితి కాదు.
She not comfortable with Telugu Desam
Not not very very yeah
so ఉన్నారంటే ఉన్నారంతే.
అంతే కదా. అసలు ఆమె మంత్రి అవ్వటం అప్పుడే కొంత ఉద్రిక్త పరిస్థితుల్లో జరిగింది. ఆ రోజు జగన్ సభలో చేయటం, ఈయన చనిపోవడానికి దారితీసిన పరిస్థితులు ఇవన్నీ కూడా. అందుకని కుటుంబంలో కొంత ఉద్రిక్తత ఉంది.
రైట్
అది మామూలుగా ఉండే కుటుంబాల్లో ఉండేలాంటిదే, వేరే నేను దీంతో నేనేం పోల్చట్లేదు.
రైట్
మనకు అనవసరం కూడా అంతకుమించి కుటుంబాలకు.
రైట్ ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఒక రెండు మూడు పేజీలు ట్వీట్ చేశారు చూసారా, విజన్ డాక్యుమెంట్ మీద ట్వంటీ ఫార్టీ సెవెన్. దానికి తోడు ఇంకోటి ఏంటంటే విస్తారంగా ప్రచారంలో ఉన్న కథనం, ఆయన సంబంధించి నూట అరవై నూట ఇరవై ఐదు పిటిషన్లు ఉన్నాయి, డిశ్చార్జ్ పిటిషన్లు ఆర్ వేరియస్ పిటిషన్స్. ఇవన్నీ కూడా ఆయన మీద యాక్షన్ తీసుకోకుండా అడ్డుపడుతున్నాయనే ఒక వాదన న్యాయ నిపుణుల నుంచి వస్తుంది. ఈ రెండు అంశాలు
మొదటిదేమో నేను vision vision twenty forty seven అన్నదాన్ని జగన్ గురించి మీరు చెప్తున్నారు. తప్పనిసరిగా సందర్భం వచ్చింది కాబట్టి నేను ప్రస్తావిస్తున్నాను. నిన్న ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు కూడా రాశారు, ఇప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ గురించి కాదు, ఇప్పుడు మీరు ఏం చేస్తారు, ఇప్పుడు కొన్ని ఫిర్యాదులు సంతృప్తి వీటి చేయడానికి ఏం చేస్తారు అనేది మేము ఎవరు
అది ఆల్రెడీ ఇంతకుముందు ఇచ్చేశారు కానీ ట్వంటీ ట్వంటీకి సంబంధించి ఇచ్చారు, ట్వంటీ ట్వంటీ నైన్కి ఇచ్చేశారుగా చంద్రబాబు గారు. ట్వంటీ ట్వంటీ నైన్కి ఒక విజన్ ఇచ్చేశారు, ఇప్పుడు ఆయన మారుతుంది ట్వంటీ ఫార్టీ సెవెన్.
నేను చెప్తున్నా అదే ట్వంటీ ఫార్టీ సెవెన్ గురించి ఇప్పుడు జనం సీరియస్గా తీసుకోరు. ఈ ప్రభుత్వము ఇప్పుడు వచ్చినవి ప్రత్యర్థులు ఎలా ఎదుర్కొంటారు, లేకపోతే పార్టీ వాళ్ళు ఎలా చేస్తారు, దీని మీద రెండు మూడు ఫిర్యాదులు ఉన్నాయి. జగన్ మీ మీద ఫిర్యాదు చేస్తున్నాడు, మీ పార్టీ వాళ్ళు కూడా మీరు కొంచెం స్లోగా ఉన్నారని ఫిర్యాదు చేస్తున్నారు. ఇది వదిలేసి ట్వంటీ ఫార్టీ సెవెన్ గురించి మాట్లాడడం వల్ల పెద్ద ఉపయోగం లేదన్నట్టుగా ఆయన మాట్లాడారు. మీరు జగన్ కోట్ చేశారు, కానీ నేను లెఫ్టిస్ట్ వ్యూ పాయింట్ కూడా చెప్తాను. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ అన్నది నన్ను అందరూ ఎగతాళి చేశారు, తర్వాత చాలా జరిగింది, దానివల్లనే నేను ఓడి ఓడిపోయానని చంద్రబాబు మొన్న కలెక్టర్ల సమావేశంలో అన్నారు. సో క్లియర్గా ఆయన చెప్పిన దాని ఉద్దేశం ఏంటంటే twenty twenty was rejected by people of A P twice. Two thousand ఫోర్లో ఓడించడమే కాదు, రాజశేఖర రెడ్డి పాలన టూ థౌజండ్ నైన్లో కూడా ఓడించారు, చంద్రబాబును గెలిపించలేదు. బీజేపీ పవన్ కళ్యాణ్ కలవకపోతే ఫోర్టీన్లో ఏం జరిగి ఉండేది అనేది కూడా సస్పె ఇప్పుడు మనం ఊహించలేము. మరి చంద్రబాబు నాయుడు ట్వంటీ ట్వంటీని సక్సెస్ స్టోరీగానే ఇప్పటికి ఎలా చూస్తున్నాడు నాకు నాకు నిజంగా తెలియదు. ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్ గురించి ఆయన మోడీకి కూడా చెప్పారు, దాంట్లో చాలా ఉండొచ్చు, అవి పయస్ ఐడియల్స్ లాగానో డ్రీమ్స్ లాగా ఉంటే ఉంటాయేమో, కానీ ఇప్పుడు తక్షణ ప్రాధాన్యత. రెండోది కార్పొరేట్ పీపీ పీపీపీ ప్రభుత్వాలు, పిప్పి ప్రభుత్వం అని మన మా వైవి సరదాగా అంటున్నాడు. అంటే పి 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 ఇదివరకే పీపీ ఉంది, పబ్లిక్ ప్రైవేట్ అని, దీనికి మళ్ళీ పీపుల్స్ పార్ట్నర్షిప్ అన్నారు, అది పి నాలుగు పీలు. సో ఈ పీపీ మోడలేనా ట్వంటీ ఫార్టీ సెవెన్కు అన్నది ఒక ప్రశ్న. దాన్ని మార్చకుండా, నమూనాను ఏమి మార్చకుండా ఆ పరిధిలో అప్పుడు అప్పుడు విఫలమైన రెండుసార్లు దాన్నే ఆయన ఎందుకున్నారు. అమరావతి కూడా అంతే. నేను అమరావతి నేను ఉదాహరణకు ఆంధ్రజ్యోతిలో గమనంలో ఆ రోజు రాశా, A P capital at P P P అని, ఈ మోడల్ అని. అది నిజంగా జరగలేదు, ఇతర విషయాలు పక్కన పెట్టి. ఇప్పుడు మళ్ళీ అదే మోడల్ పట్టుకుంటామా లేదా చంద్రబాబు నాయుడు లోతుగా ఆలోచించుకోవాల్సిన అంశం తప్ప దాని మీద ఇంకా గొప్పగా చెప్పేవాళ్ళు అబ్బో అబ్బో అనేవాళ్ళని నేనేమి చేయలేను.
It's something astonishing అండి.
కానీ Pawan జగన్ విషయానికి వస్తే జగన్ ఎంతసేపటికి తను చేసినవి తన తనని కూడా తిరస్కరించారు కదా ప్రజలు. ఒకవేళ మీకు నలభై శాతం ఓట్లు వచ్చాయనుకున్నా వాళ్ళకి మీకంటే ఎక్కువ వచ్చాయి కదా. అంటే జనమే తప్పు లేదా ఈవీఎంలు అంటారు అని మనమేం కాపాడలేము, అది వేరే విషయం. కాబట్టి మీరు విధానాల పరంగా మీరేమైనా తేడాగా ఉందా, మీరేమైనా వ్యతిరేకిస్తున్నారా? ఈ పీపీపీ మోడల్ ఏం కాదే, మీరు అదే. ఇప్పుడు రెండు సమస్యలు వచ్చాయి, అదాని ఒప్పందం వచ్చింది, ఇద్దరు ఒకటే. జమిలి ఎన్నికలు వచ్చాయి, ఇద్దరు ఒకటే, అంతే కదా, ఇద్దరు మద్దతే. వైసీపీ ఏం వ్యతిరేకి, బీఆర్ఎస్ కూడా మద్దతే ఆ మాటకు వస్తే. మూడు ప్రాంతీయ పార్టీలు జమిలి అనేదాన్ని బలపరుస్తున్నాయి. అయితే చంద్రబాబు ఆశిస్తున్నారు ఇప్పుడు రావు, రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత ఇది వర్తిస్తుందని. ఆయన అంత నమ్మకం ఏంటో మోడీ మీద నాకు తెలియదు. అమిత్ షా కూడా అంత నమ్మరు మోదీని. చంద్రబాబు నమ్ముతున్నారా, నమ్మినట్టు మాట్లాడుతున్నారో నాకు తెలియదు, అంతే
కనపడుతున్నారు, కనపడుతూ ఉండొచ్చు నమ్మినట్టు.
కనిపిస్తున్నారు అంతేగాని ఆయనకు ఇవన్నీ కూడా తెలుసు. నేను చెప్పలే, నేను చెప్పేది ఒకటే, నిజంగా ఇంత పెద్ద ట్వీట్ చేశాక నిజంగా జగన్ అన్ని చూసారా?
He has his own calculations.
ఇలాంటి కామెంట్స్ కూడా కొన్ని వస్తున్నాయి. ఊరికినే ఏకరువు పెట్టి మాదే బ్రహ్మాండం ఇదంతా వైఫల్యం అంటే అది కూడా ఎంతకాలం అన్నది జగన్ కూడా ఆలోచించాలి. ఈ ప్రభుత్వ తప్పులు ఇప్పటి అవసరాలను ప్రశ్నించడం వేరు, ఎంతసేపటికి గతకాలం మేలు వచ్చు కాలం కంటే గత పాలన మేలు అన్నట్టుగా గత అద్భుతం అద్భుతం
ఆయన వాళ్ళ పార్టీ క్యాడర్స్కి, లీడర్స్కి, కార్యకర్తలకి, ప్రజలకి ఒకటే చెప్తున్నారు, నాలుగున్నరేళ్ళు నాలుగున్నరేళ్ళు కళ్ళు మూసుకోండి, అలా అయిపోతుంది, నెక్స్ట్ మనం వచ్చేస్తాం.
అదే అదే పొరపాటు. అది ఎవరు కళ్ళు మూసుకోలేదు, కళ్ళు తెరిచి వేరే పార్టీలోకి పోతున్నారు కదా. అవంతి శ్రీనివాస్ పోయాడు.